ఈ కారు మైలేజ్ కూడా మీకు 24, 26 వరకు వస్తుంది. అవుట్ సైడ్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే, చేయించుకోవడానికి అయితే ఏమీ లేదు.
నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు మీ దగ్గరికి మంచి ఎక్సలెంట్ కార్ అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది Renault Pulse, 2012 manufacture, diesel car, manual car, top end variant, RX Z variant. దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది. హైవేలో మైలేజ్ వచ్చేసి మీకు 24, 26 కూడా వస్తుంది. మీరు ఒక నార్మల్ గా వెళ్తే. చాలా అంటే చాలా అయితే క్వాలిటీగా అయితే వెహికల్ అయితే ఉంది. ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, యాక్సిడెంట్ కూడా అవ్వలేదు. దీని ప్రైస్ కస్టమర్ 2,90,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ కార్ కి ఫైనాన్స్ కూడా 1 లక్ష రూపాయల వరకు ఫైనాన్స్ కూడా అయితే అవకాశం ఉంటుంది. కార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా కారు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
చిన్న చిన్న గీతలు తప్ప ఏమి చేయించుకోవడానికి అయితే ఏమీ లేదు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. ఇంజిన్ లో ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఏమీ అయితే లేవండి. ఫ్రంట్ బాయినెట్ కూడా ఒరిజినల్ గానే ఉంది. నాలుగు డోర్లు సీల్ టైర్లు, నాలుగు డోర్లు కూడా సీల్, ఎక్కడ కూడా యాక్సిడెంట్ అవ్వలేదు. టైర్లు కూడా మీకు ఒక 60% అయితే టైర్లు ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా మీకు 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, alloy wheels, push start button, అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా ఉన్నాయి దీనికి. రైట్ సైడ్ డోర్ అలాగే బ్యాక్ సైడ్ డోర్ ఏమి చేంజ్ కాలేదు. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్లు 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్యాక్ సైడ్ డిక్కీలో కూడా స్పేసెస్ కైనా ఉంది, స్టెప్ని ఉంది, జాకీ వీల్ రెంచ్ కూడా ఉన్నాయి. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా ఏమి చేంజ్ అవ్వలేదు. టైర్స్ వచ్చేసి మీకు 60%.